ఈరోజు హోళగుంద మండలం ఎల్లార్తి గ్రామంలో ప్రజాసేవకుడు మల్లికార్జున వీడియో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం మల్లికార్జున మాట్లాడుతూ ఆలూరు నియోజకవర్గం నుంచి ఎంతోమంది ఎమ్మెల్యేలు గెలుపొందారని, అయినా కూడా ఆలూరు తాలూకా డెవలప్మెంట్ కాలేదని అన్నారు. అప్సర్ మండలం టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ వేయిస్తామని చెప్పారని, ఇంతవరకు దాన్ని వేసిన దాఖలాలు లేవని, అలాగే ఆలూరు నియోజకవర్గ ప్రజల చిరకాల కోరిక నగరడోనా మరియు వేదవతి రిజర్వాయర్ ఇంతవరకు పూర్తి కాలేదని, ప్రజలు వలసపోతున్నా కూడా ఏ లీడర్ కూడా వాళ్ళ దగ్గరకు వెళ్ళి మాట్లాడింది లేదని అన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఏ పార్టీ నుంచి అయినా అవకాశం వస్తే నిలబడతానని, ఒక అవకాశం ఇస్తే ప్రజల సమస్యల పట్ల పోరాడతానని చెప్పారు.
ఎల్లార్తి గ్రామానికి సంబంధించిన వ్యక్తి. నా పేరు మహబూబ్ బాషా. మా గ్రామంలో మల్లికార్జున బోయ మల్లికార్జున వాల్మీకి సంఘానికి సంబంధించిన ఆయన ప్రజాసేవకుడుగా సుమారు 20 సంవత్సరాల నుంచి మా గ్రామంలో మంచి ప్రజాసేవకుడిగా అన్ని సోషల్ యాక్టివిటీస్లో పాల్గొంటున్నాడు. ఆయన మా గ్రామాన్ని ఆయన ఒకసారి సర్పంచ్గా కూడా ఆయన ఎన్నుకున్నాము. ఆయన సర్పంచ్గా ఉండి కూడా అనేక రకాలుగా మా గ్రామాన్ని అభివృద్ధి చేసినాడు. మా సర్పంచ్ పదవి అయిపోయిన తర్వాత కూడా మా గ్రామంలో అనేక రకాలుగా అభివృద్ధి చేస్తాడు. కులానికి మతానికి అతీతంగా ముస్లిం మైనార్టీస్కు కూడా మంచి సహకారం ఇచ్చినాడు. ఆయన ప్రతి ఒక్కరికి లేదనుకున్నట్ల ఆయన కోరిన వెంటనే ఎటువంటి సహాయంకైనా వెనకడుగేయకున్నట్ల ముందుకు కదులుతూ అందరినీ క్యాడర్ని తీసుకొని అన్ని రకాల పనులను అభివృద్ధి చేసుకుంటూ ఆయన మా గ్రామానికే కాదు మా మండలానికి కూడా అన్ని రకాలుగా తోడ్పాటు చేస్తూ అందరికీ సహాయం సహకారం అందించుకుంటూ అందరి సహాయం చేసుకుంటూ మంచి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని అభివృద్ధి చేసినాడు. ఆయన ఏదో ఒక పార్టీ తరఫున ఆయనకి టికెట్ ఇస్తే, ఒక ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆయన మన తాలూకాను కూడా అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చి అన్ని రకాలుగా దీంట్లో అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాడు. ఇన్ని రోజుల వరకు మా తాలూకాలో మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏవి జరగలేదు. ప్రతి సంవత్సరము ఆలూరు నుంచి హొళగుంద వరకు మా గ్రామానికి ఉన్న మెయిన్ రోడ్ను కూడా గ్రావెల్ వేసి మల్లికార్జున గారే అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటూ వచ్చినారు. రోడ్డు మొత్తం నీర్జారెడ్డి పీరియడ్లో వేసిన రోడ్డు అది అంతా పెరిగి ఇది గుంతలు గుంతలమయమైపోయింది. ఎవరు పట్టించుకోకుండా ఆయన పట్టించుకొని మొత్తం ఆలూరు నుంచి హొళగుంద వరకు గ్రావెల్ వేసి రోడ్డుని సహకరించి ప్రజలందరికీ రైతులందరికీ సహకారం అందిస్తున్నారు. అదేవిధంగా వేరే గ్రామాల్లో కూడా ఏమైనా యాక్టివిటీస్ ఉన్నాయంటే అన్నిట్లో పాల్గొంటాడు, అందరికీ సహాయం సహకారం చేస్తున్నాడు. ఇప్పుడు పెద్ద పెద్ద ప్రాజెక్టులు హంద్రీనీవా కానీ, నగరడోన ప్రాజెక్ట్ కానీ, మళ్ళీ ఆసుపత్రి దగ్గర టమాటా ఇది కానీ అటువంటివి ఏర్పాటు చేస్తే మా తాలూకా అభివృద్ధి అవుతుందని చెప్పి ఆయన మనసులో ఉన్నమాట. ఆయన ఖచ్చితంగా ఆయనకు ఒక సహాయం చేయండి, ఒక ఛాన్స్ ఇవ్వండి. ఆయన ఇవన్నీ ఏర్పాటు చేసి తీసుకొని వచ్చి మా తాలూకాని ఎంతో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు. అట్లే మన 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 తాలూకాకి మైనార్టీస్ కానీ వాల్మీకి సోదరులకు కానీ అందరికీ సహాయం సహకారం చేయండి అని విన్నవించుకోవడం ఏమనగా, మేము దగ్గరుండి 20 సంవత్సరాల నుంచి మల్లికార్జున ఎటువంటి వ్యక్తి అనేది చూసినాము. దయచేసి మా అందరి విన్నపాలను ఆలకించి తాలూకా జనం కూడా మన అందరికి సహకారం కలిగించి ఏదో ఒక పార్టీ ద్వారా టికెట్ ఇప్పిస్తే ఖచ్చితంగా మల్లికార్జున గారి సేవలు అందరికీ అందుబాటులోకి వస్తాయని మరీ మరీ వేడుకుంటున్నాము. ఆయన అన్ని విధాలుగా అందుబాటులో ఉంటాడు. ఆయనకి డబ్బు విషయంలో కూడా ఆయన ఎటువంటి వెనకంజ వేయడానికి ఏమి భయపడడు. ఎటువంటి ఖర్చులకైనా దేనికైనా కానీ ముందుకు వచ్చి అన్ని రకాలుగా తన సొంత ఖర్చులతో నిలబడి ఏ పనులు చేయాలంటే కూడా చేసిచ్చేంత స్తోమత ఉంది, చేసిస్తాడు కూడా. ఆ నమ్మకం మాకు ఉంది. మాకు అన్ని రకాలుగా ఇక్కడ మాకు ఈ కబ్రస్థాన్ గురించి కూడా మంచి సాయం చేసినాడు, మళ్ళీ ఈద్గా గురించి కూడా సాయం చేసినాడు. అన్ని రకాలుగా మాకు మైనార్టీస్కి చేదోడు వాదోడుగా ఉన్నాడు. మాకు అన్ని సహాయాలు సహకారాలు చేసినాడు. మా మండలం కూడా అందరికి చేసినాడు. అదేవిధంగా 6 మండలాల ప్రజలు కూడా ఆయన యొక్క సేవలను సద్వినియోగం చేసుకోవాలని మరీ మరీ అడుక్కుంటున్నాం. అదేవిధంగా ముఖ్యమైనది మనది వెనుకబడిన ప్రాంతము. మా ప్రాంతం నుంచి అందరూ బతుకు తెరువు కోసం బెంగళూరు, గుంటూరు అక్కడంతా పోతుంటారు. ఈయన దగ్గర ప్రత్యామ్నాయం కలిగిన విషయాలు దండిగా ఉన్నాయి. ఏదో ఒక రకంగా ఆయన ప్రతి గ్రామంలో ఒక ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేసి గ్రామస్తుల్ని గ్రామంలోనే ఉండి బతుకు తెరువు చేసుకోవడానికి ఆస్పదం చేసే సోషల్ యాక్టివిటీస్ని కూడా ఈయన చేసి ఎవరికి వలసలు పోకున్నట్లు కూడా నివారించే శక్తి కూడా ఈయన దగ్గర ఉంది. మీ గ్రామంకే వచ్చి మిమ్మల్ని ఏదో మీ యాక్టివిటీస్ పెట్టించి మీకు అక్కడే జీవనాభివృద్ధి కలిగిస్తాడు. ఆ విధంగా అన్నీ ఆయన దగ్గర తెలియని విషయం ఏం లేదు. అన్నీ తెలుసుకొని సమృద్ధిగా అభివృద్ధి చేసి మన తాలూకాని అభివృద్ధి పరుస్తాడని మరీ మరీ వేడుకుంటున్నాను. తెలుగుదేశంలో కానీ, వైఎస్ఆర్లో కానీ, కాంగ్రెస్లో కానీ ఏదో.
ప్రజలకైనా మన గ్రామస్తులకైనా ఆరు మండలాల ప్రజలకి మన తెలియచేయడం ఏమనగా, మనం ఎప్పుడో ఎన్నేళ్ళ నుంచి ఈ మనం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన ఆలూరు తాలూకాకి ఎక్కడ ఎవరు ఎమ్మెల్యేలైనా ఎవరైనా ఏమైనా ఆలూరు తాలూకా వెనకపడి ఉంది. మనం ఈ మీడియా ముందుకు రావడం కారణం ఏమంటే, మనము ఆలూరు తాలూకా నుంచి ఎంతమంది ఏమైనా ఆలూరు తాలూకా వెనకపడింది, ఎక్కడ డెవలప్మెంట్ కావడం లేదు. మనం దానివల్ల మనము ఒక్క అవకాశం ఆలూరు తాలూకా ప్రజలు మనకి అవకాశం ఒక్క తూరి యా పార్టీలైనా వైఎస్ఆర్ పార్టీలైనా టీడీపీ పార్టీల కానీ ఒక్క అవకాశం ఎమ్మెల్యే టికెట్ మనం ఒక అవకాశం ఇస్తే ఆలూరు తాలూకా ఏమనేది అభివృద్ధి చేపి చూపిస్తామని మన ఈ మీడియా ముందు మనం చెప్పడం జరుగుతుంది. ఎలాగైనా ఆలూరు తాలూకా అయినా పార్టీ పెద్దలైనా మనము గుర్తించి ఒక్క అవకాశం ఇచ్చి చూస్తే ఈ ఆలూరు తాలూకా అభివృద్ధి అనేది ఏమనేది చేపి చూపిస్తామని నేను ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇంతవరకు ఏ లీడర్ వచ్చినా, ఏ ఎమ్మెల్యేలైనా, ఏ మినిస్టర్లైనా ఎవరు ఏం అభివృద్ధి జరగలేదు. మన ఏదవది ప్రాజెక్ట్ అట్లే పెండింగ్ పడింది, నొగుడ్డ అనే ప్రాజెక్ట్ అట్లే పెండింగ్ పడింది. మిగతావి ఎంతోమంది లీడర్లు వస్తున్నారు, ఈ టమాటా ఫ్యాక్టరీలు వేస్తున్నా అంటున్నారు, ఆస్పరి పత్తికొండ అవి అట్లా వెనక్కి పడిపోయింది. రోడ్లు అయితేనేమి రోడ్లు అట్లే పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ మనకు ఒక్క అవకాశం ఇచ్చి మన ఆలూరు తాలూకా ప్రజలందరూ మన ఒక్క అవకాశం ఇచ్చి మమ్మల్ని ఎమ్మెల్యేగా టికెట్ ఇప్పించి ఎమ్మెల్యేగా గెలిపిస్తే మనం ఆలూరు తాలూకా అభివృద్ధి చేపి చూపిస్తామని ఈ అందరు ప్రజల ముందు మనం అందరి సమావేశం ముందు అన్నీ చెప్పి చేస్తున్నాం, మాట్లాడుతున్నాం. ఒక్క అవకాశం ఇవ్వండి అని ఈ ఆలూరు తాలూకా గ్రామస్తులైనా మన గ్రామస్తులైనా ప్రజలైనా ఎవరికైనా కానీ ఒక్క అవకాశం మలగుంద మండలం నుంచి నేను బి మల్లికార్జున మాట్లాడుతున్నాను. బి మల్లికార్జునకి ఒక్క తూరి అవకాశం ఇచ్చి చూడండి అని మేము ఈ మీడియా ద్వారా ప్రజలు ఆలూరు తాలూకా ప్రజలందరినీ వేడుకొని పాద పాద వందనాలకు నేను నమస్కరించి అడుగుతున్నది ఒకటే, ఎక్కడైనా కానీ తాగునీటి సమస్య అయినా కానీ గ్రామాల తాగునీటి సమస్య ఉంది, సీసీ రోడ్డు డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, రోడ్డు వెనకపడింది. మన ఎక్కడ ఎవరు వచ్చినా మన తాలూకాను అభివృద్ధి చేయడానికి ముందుకు రావడం లేదు. ఇది ఒక్కసారి అవకాశం ఇచ్చి మనకి ఒక తూరి ఎమ్మెల్యేగా గెలిపించి చూడాలని మీ ఆలూరు తాలూకా ప్రజలందరూ కోరుతున్నా, కోరి సెలవు తీసుకుంటున్నాను.